Hello friends, welcome back to our channel. AP DSCకి సంబంధించిన నార్మలైజ్ చేసినటువంటి స్కోర్ అనేది ఎప్పుడు ఇస్తారు ఏంటని చెప్పి అఫీషియల్ అప్డేట్ అయితే ఉంది. జస్ట్ ఇప్పుడే హెల్ప్ లైన్ డెస్క్ వారు అయితే సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. ఆ డీటెయిల్స్ అని చెప్తాను. అసలు మనకి ఈరోజు ఫలితాలు వస్తున్నాయా, మరి ఎప్పుడు వస్తాయి, డీటెయిల్స్ అని కూడా క్లియర్గా చెప్తాను. అఫీషియల్ అప్డేట్ తప్పకుండా వీడియోని లైక్ చేసి అందరికీ కూడా షేర్ చేయండి, సో that వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది. డీటెయిల్స్ ఏంటంటే జస్ట్ ఇప్పుడే కొంతమంది క్యాండిడేట్స్ ఎవరైతే డిఎస్సి ఎగ్జామ్ రాశారో వాళ్ళైతే హెల్ప్ లైన్ డెస్క్ వాళ్ళకైతే కాల్ చేయడం జరిగింది. అక్కడ కొన్ని ముఖ్యమైనటువంటి ఇన్ఫర్మేషన్ అయితే సేకరించడం జరిగింది. అందులో భాగంగా ఫస్ట్ అప్డేట్ ఏంటంటే, సో ఇప్పటివరకు ఏంటి మనకి ఫైనల్ కీస్ అయితే రిలీజ్ అయినాయి కదా. ఈ యొక్క ఫైనల్ కీస్లో భాగంగా ఏమైనా మిస్టేక్స్ ఉన్నట్లయితే డైరెక్ట్గా మనకి ఇక్కడ ఏదైతే విద్యాభవన్ ఉందో అక్కడ వెళ్ళిపోయి, సో కొంతమంది అయితే చెప్తున్నారు కదా, అంటే కీస్ అనేవి మిస్టేక్ ఇచ్చారు, దాన్ని కొంచెం మార్చండి అని చెప్పేసి వాళ్ళని అయితే రిక్వెస్ట్ చేస్తూ అడుగుతున్నారు కదా. సో దానికి సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ ఏంటంటే మీరైతే అక్కడికి వెళ్ళాల్సిన పని అయితే లేదు. ప్రస్తుతానికి ఏంటంటే హెల్ప్ లైన్ డెస్క్ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి కాల్ చేసినా వాళ్ళైతే అబ్జెక్షన్స్ తీసుకుంటున్నామని చెప్పి క్లియర్గా వాళ్ళ నుంచి వచ్చినటువంటి అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్. అంటే మీకు ఒకవేళ మీ షిఫ్ట్లో ఏదైనా మిస్టేక్స్ ఉన్నట్లయితే కనుక, అంటే ఫైనల్గా ఏదైనా మిస్టేక్ ఉన్నట్లయితే మీరైతే క్లియర్గా ఏదైతే క్వశ్చన్ ఐడి, క్వశ్చన్ నెంబర్, దాంతోపాటు అసలు ఏంటి అందులో ప్రూఫ్ ఏంటి, అసలు రాంగ్ అని చెప్పి నువ్వు ఎందుకు చెప్తున్నావు అని చెప్పి ప్రూఫ్ అయితే ఖచ్చితంగా ఉండాలి. మీకు నార్మల్గా పబ్లికేషన్స్ బుక్స్ ఉంటాయి కదా, అవి అయితే కాదు, ఓన్లీ టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి మొత్తం డీటెయిల్స్ అని కూడా క్లియర్గా వాళ్ళకైతే చెప్పాలి. ఈ పలానా టెక్స్ట్ బుక్, ఈ పేజ్ నెంబరు, సో ఈ విధంగా ఉంది, మీరు మిస్టేక్ ఇచ్చారని చెప్పి వాళ్ళకి క్లారిటీగా చెప్పాల్సి అయితే ఉంటుంది. అప్పుడు వాళ్ళు నోట్ చేసుకుంటున్నారు. నోట్ చేసుకొని దానికి అనుగుణంగా మనకి రిజల్ట్స్ అయితే డైరెక్ట్గా ఇస్తామని చెప్పి వాళ్ళు అయితే చెప్తున్నారండి. ఓకేనా, ఇది అప్డేట్. ఎవరైతే మీ షిఫ్ట్లో ఏదైనా మిస్టేక్స్ ఉన్నట్లయితే మీరు కాల్ చేసి హెల్ప్ లైన్ డెస్క్ వాళ్ళు ఉంటారు కదా, మీకు నెంబర్స్ కూడా చూపిస్తాను చూడండి. డిఎస్సి వెబ్సైట్ ఓపెన్ చేసుకుంటే ఇక్కడ హెల్ప్ లైన్ డెస్క్ వాళ్ళ నెంబర్స్ అయితే ఉంటాయి, వాళ్ళకైతే కాల్ చేయొచ్చు. సో ఒకవేళ కాల్ కలవకపోతే కనుక ట్రై చేస్తూ ఉండండి. లింక్ డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో పెడతాను. ఆ వెబ్సైట్ అయితే ఓపెన్ చేసుకొని కిందకు వెళ్తే మీకు ఈ విధంగా కనబడతాయి. సో వాళ్ళకైతే కాల్ చేసుకోండి. కాల్ చేసుకొని మీ డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెప్పినట్లయితే వాళ్ళు మీకు క్లారిటీగా తీసుకుంటారు అబ్జెక్షన్స్ అన్నీ కూడా. సో ఇది ఫస్ట్ అప్డేట్. ఇంకా సెకండ్ అప్డేట్ ఏంటంటే రిజల్ట్స్. సో రిజల్ట్స్ అనేవి ఈరోజు వస్తున్నాయా అని చెప్పి చాలామంది అయితే అడుగుతున్నారు. రిజల్ట్స్ అనేవి ఈరోజు రావట్లేదు. ఓకేనా, 100% ఈరోజు అయితే రావట్లేదు, అదైతే గమనించాలి. మరి ఎప్పుడు వస్తాయి ఏంటని చెప్పి మీకు అయితే డౌట్ ఉంటుంది, ఆ డీటెయిల్స్ కూడా చెప్తాను. మనకి యాక్చువల్గా రిజల్ట్స్ అనేవి ఆల్రెడీ రిలీజ్ కావాల్సి అయితే ఉంది. ఆల్రెడీ రిలీజ్ అయినాయి కూడా మళ్ళీ డిలీట్ చేశారు. ఎందుకంటే చాలామంది టెట్లో మిస్టేక్స్ చేశారు కదా. సో అంటే టెట్కి సంబంధించిన స్కోర్లో మిస్టేక్ కావచ్చు, లేకపోతే వాళ్ళ డీటెయిల్స్ కావచ్చు, అంటే హాల్ టికెట్ నెంబర్, ఇవన్నీ కూడా మిస్టేక్స్ అయితే చేయడం వల్ల దాదాపుగా 35,000 మంది, ఓకేనా, 35,000 మందికి సంబంధించి టెట్ ఏవైతే డీటెయిల్స్ ఉన్నాయో అవైతే మ్యాచ్ కావట్లేదని చెప్పి చెప్తున్నారు. అంటే వాళ్ళు మిస్టేక్స్ చేశారు అని చెప్పేసి చెప్తున్నారు అనమాట హెల్ప్ లైన్ డెస్క్ వాళ్ళు. వాళ్ళు ఏం చెప్తున్నారంటే కనుక ఇందులో దాదాపుగా 25,000 to 26,000 పీపుల్ది మేమైతే చేంజ్ చేసాము. అంటే ఏదైతే సర్వర్లో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం వాళ్ళకైతే మ్యాచ్ చేసాము. ఒకవేళ ఏదైనా మిస్టేక్ చేసినట్లయితే వాటిని మొత్తం మార్పులు చేర్పులు చేసి సో సక్రమంగా పెట్టాము. ఇంకా కొంతమంది అయితే తేలట్లేదు, అంటే అసలు వాళ్ళకి సంబంధించి టెట్ స్కోర్ లేదు అని చెప్పేసి చెప్తున్నారన్నమాట. అటువంటి వాళ్ళని అయితే పక్కకు తీసేస్తున్నారంట. ఇంకో విషయం ఏంటంటే టెట్ ఎవరికైతే లేదో, అంటే టెట్ ఎగ్జామ్ రాయకపోయిన వాళ్ళు కానీ, టెట్లో అసలు స్కోర్ చేయలేని వాళ్ళు కానీ, వాళ్ళు ఏం చేస్తున్నారంట, ఎక్కువ స్కోర్ పెట్టేసుకుంటున్నారనమాట. అటువంటి క్యాండిడేట్స్కి బెటర్ స్కోర్ వచ్చేస్తుందంట, 95 ఈ విధంగా. సో మార్క్స్ అయితే వచ్చేస్తున్నాయి అనమాట. సో అందుకోసం అవన్నీ కూడా ఒకసారి మళ్ళీ వెరిఫికేషన్ చేసుకొని వాటిని అయితే రిమూవ్ చేస్తామని చెప్పి కూడా వాళ్ళ నుంచి అప్డేట్ అయితే వచ్చింది. అంటే కొంతమంది ఏం చేస్తున్నారంటే వాళ్ళకి టెట్ స్కోర్ చాలా తక్కువ ఉండడం వల్ల కానీ, లేకపోతే టెట్లో అసలు క్వాలిఫై కాని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు డిఎస్సి ఎగ్జామ్ ఖచ్చితంగా రాయాలంటే టెట్కి సంబంధించిన డీటెయిల్స్ ఇవ్వాలి కదా. అప్పుడు ఏం చేశారంటే టెట్లో మాకు ఎక్కువ మార్కులు వచ్చాయి అని చెప్పేసి వాళ్ళు అయితే పెట్టుకోవడం జరిగింది. సో ఆ విధంగా కూడా చాలా మిస్టేక్స్ ఉన్నాయి కాబట్టి అవన్నీ కూడా రిమూవ్ చేస్తున్నారు. అంటే టెట్ లేకుండా డిఎస్సిలో ఎక్కువ మార్కులు కూడా వచ్చినాయి. అంటే చాలామందికి టెట్ లేని వాళ్ళు డిఎస్సికి అప్లై చేసుకొని 65 మార్క్స్, సో 80కి చెప్తున్నాను, డిఎస్సిలో 65 మార్క్స్, అలాగే 70 మార్క్స్, 75 మార్క్స్ వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారంట. సో వీళ్ళకి యాక్చువల్గా జాబ్ రావాలి, బట్ టెట్ లేని పక్షంలో సో వీళ్ళకైతే జాబ్ అనేది ఇవ్వట్లేదు, వాళ్ళనైతే రిమూవ్ చేస్తున్నామని చెప్పి చెప్తున్నారు. ప్రస్తుతానికైతే 2000 మెంబర్స్ని అయితే తీస్తారనమాట. ఇంకా చాలామంది ఉంటారంట, వాళ్ళని కూడా ఐడెంటిఫై చేసేసి తీసేస్తాము అని చెప్పేసి చెప్తున్నారు. సో యాక్చువల్గా మనకి ఆన్లైన్లోనే అప్పుడు అప్లికేషన్స్ పెట్టుకునే టైంలోనే ఇక్కడ సర్టిఫికేట్స్ కూడా పెట్టుకోండి అని చెప్పి ఫస్ట్ ఆప్షన్ పెట్టారు. కానీ కొంతమంది ఏంటంటే ఈ విధంగా వద్దు తర్వాత చూసుకుందాం అని చెప్పేసి చాలామంది రిక్వెస్ట్ చేయడం వల్ల దాన్ని ఆప్షన్గా పెట్టేశారు. సో దానివల్ల ఇబ్బంది అయిపోతుందని చెప్పేసి కూడా ప్రభుత్వం నుంచి అప్డేట్ అయితే వస్తుంది. సో ఒకటి గుర్తుపెట్టుకోండి, మీకు ఏదైతే టెట్ స్కోర్ అనేది అఫీషియల్గా వచ్చిందో అది మాత్రమే కన్సిడర్ చేస్తారు. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళ దగ్గర సర్వర్స్ ఉంటాయి, అందులో డేటాబేస్లో ఏదైతే ఇన్ఫర్మేషన్ ఉంటుందో దాని మేరకే మీకు మార్క్స్ అయితే యాడ్ చేస్తారు. కానీ మీరు ఒకవేళ తక్కువ వచ్చి ఎక్కువ పెట్టేసుకున్నా కూడా ఎటువంటి యూజ్ అయితే లేదు, ఇంకా మీకే నష్టం అయితే అవుతుంది. ఓకేనా? కాబట్టి ఇవన్నీ కూడా చూసుకొని మనకైతే ఫైనల్ రిజల్ట్స్ అయితే ఇస్తారు. ఇంకా మనం మళ్ళీ మనకి కీ అయితే వచ్చే ఛాన్సెస్ అయితే చాలా తక్కువ. డైరెక్ట్గా మీకు ఏదైతే ర్యాంక్ కార్డ్ అయితే వచ్చేస్తుందని చెప్పేసి చెప్తున్నారు. ర్యాంక్ కార్డ్ అనేది ఎప్పుడు వస్తుందో క్లియర్గా వాళ్ళే చెప్పారు, నేను చెప్పింది అయితే కాదు. సో వాళ్ళకి కాల్ చేస్తే వాళ్ళు ఏం చెప్పారంటే మనకి మండే రోజు, ఓకేనా, మండే మనకి ఈ యొక్క రిజల్ట్స్ అయితే వస్తాయి అని చెప్పేసి చెప్తున్నారు. మెరిట్ లిస్ట్ అయితే కాదు, మండే వస్తాయి. If in case Monday ఒకవేళ రాకపోతే దాని నెక్స్ట్ డే ట్యూస్డే అయితే వస్తాయి అని చెప్పి క్లియర్గా చెప్తున్నారనమాట. అంటే మోస్ట్లీ మనకు మండే రావచ్చు, ఒకవేళ రాని పక్షంలో ట్యూస్డే వస్తాయి. ఇంకా ఫైనల్ ఆ రోజుకైతే మీకు క్లియర్ అయిపోతుందని చెప్పేసి గమనించాలి. సో మెరిట్ లిస్ట్ అయితే మాత్రం అప్డేట్ అయితే లేదంట వాళ్ళ దగ్గర. మెరిట్ లిస్ట్ ఎప్పుడు ఇస్తారు ఏంటని చెప్పి మాత్రం అప్డేట్ అయితే లేదు. సో ఫస్ట్ అయితే మాత్రం మనకి ఇందాక నిన్న పెట్టాం కదా వీడియో, దాంట్లో ఏదైతే మెరిట్ లిస్ట్ అనేది, మెరిట్ లిస్ట్ కాదు, నార్మల్గా ఏదైతే స్కోర్ కార్డు ఉందో 100 మార్క్స్కి, సో ఆ కార్డ్ అయితే వస్తుందంట. తర్వాత మీకు మెరిట్ లిస్ట్ అయితే వస్తుంది అని చెప్పేసి చెప్పారు. సో ఇదే ఫ్రెండ్స్ ఓవరాల్గా మనకి డిఎస్సికి సంబంధించిన అప్డేట్స్ అయితే ఉన్నాయి. సో వెయిట్ చేయండి, ఖచ్చితంగా మనకైతే వస్తాయి. ఎందుకు రావట్లేదంటే, లేట్ ఎందుకు అవుతుందంటే మనకి రేపు హాలిడే, ఓకేనా? రేపు వరలక్ష్మి వ్రతం హాలిడే, తర్వాత రోజు సాటర్డే, సెకండ్ సాటర్డే హాలిడే, తర్వాత సండే హాలిడే, లైన్గా మనకు 3 డేస్ హాలిడేస్ వచ్చాయి. కాబట్టి మనకి మండే రోజు, ఓకేనా, మండే కూడా మనకి డౌట్గానే వాళ్ళు చెప్పారు. మండే రోజు ఎందుకు డౌటు అంటే కనుక మనకి మండే వరకు వాళ్ళకి వెళ్ళడానికి లేదు, అక్కడికి ఆఫీస్కి వెళ్ళడానికి లేదు, ఇవన్నీ కూడా చేంజెస్ చేయడానికి ఛాన్స్ లేదు. ఒకవేళ ఈరోజు మొత్తం వర్క్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది అనుకోండి, మండే కూడా కొంచెం వర్క్ చేస్తారు, కంప్లీట్ అయిపోతే మండే ఇస్తారు. ఒకవేళ ఈరోజు మండే చేసినప్పటికీ కూడా అంటే మనకి వర్క్ అనేది కంప్లీట్ కాలేదనుకోండి, అప్పుడు ట్యూస్డే అయితే ఇస్తామని చెప్పి వాళ్ళైతే చెప్తున్నారనమాట. సో ఇది అఫీషియల్ అప్డేట్. కాబట్టి ఈరోజు అయితే మనకి రిజల్ట్స్ అనేవి రావట్లేదు, చాలామందికి తెలియట్లేదు ఈరోజు వస్తాయని చెప్పి వెయిట్ చేస్తున్నారు. వెయిట్ చేసినా కూడా నో యూస్, వాళ్ళే చెప్పారు మండే ఆర్ ఎల్స్ ట్యూస్డే, ఈ 2 డేస్లో ఖచ్చితంగా వస్తాయి అని చెప్పి వాళ్ళైతే చెప్తున్నారు. సో కాబట్టి ఇది అప్డేట్ అయితే మీకు చెప్పాలి అని చెప్పేసి చెప్తున్నాము. సో ఎవరైతే డిఎస్సి రాసిన మీ ఫ్రెండ్స్ ఉంటారు కదా గ్రూప్స్లో, అక్కడ ఇక్కడ మొత్తం షేర్ చేసేసేయండి. సో that వాళ్ళు కూడా హెల్ప్ అవుతుంది, వాళ్ళు కూడా ఈరోజు కొంచెం పడుకుంటారు. ఎందుకంటే మనం చూసాం కదా రిజల్ట్స్ వస్తాయి, అవి వస్తాయి, ఇవి వస్తాయి అని చెప్పి నైట్ వరకు లెగిసి తెలిగేసి ఉండి మొత్తం చూస్తూ ఉన్నారు. సో ఆ విధంగా అయితే చేయక్కర్లేదు, ఈరోజు అయితే హ్యాపీగా పడుకోండి. మండే వరకు మీకు ఎటువంటి రిజల్ట్స్ అయితే రావు, ఓకేనా? వీడియోని అయితే లైక్ చేయండి. Thank you. So ఈ లింక్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ఉంటుంది గైస్, ఓకేనా? డిస్క్రిప్షన్ అండ్ కామెంట్ సెక్షన్లో పెడతాను, అక్కడి నుంచి అయితే చెక్అవుట్ చేసుకోండి. ఈ వెబ్సైట్ లింక్ అయితే చెక్ చేసుకోండి, అక్కడి నుంచి చెక్ చేసుకుంటే మీకు తెలుస్తుంది, రిజల్ట్స్ ఎప్పుడైనా వచ్చినట్లయితే తెలుస్తుంది.